ఈ నెల ఎనిమిదిన మైబా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళ నిర్వహిస్తున్నట్లు అడిషనల్ చెన్నయ్య తెలిపారు నలభై కంపెనీలు మెగా జాబ్ మేళకు హాజరవుతున్నాయి ప్రారంభం వేతనం పన్నెండు ఉండబోతున్నట్లు అదనపు ఎస్పీ చెన్నయ్య అన్నారు నిరుద్యోగులకు సువర్ణ అవకాశమని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు జాబ్ మేళ నిర్వహించబడుతుంది ఆల్రెడీ మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము ఇందులో నలభైకి పైగా కంపెనీల నుంచి వెళ్ళి వాళ్ళ హెచ్ఆర్స్ వచ్చి మన దగ్గర ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎస్ఎస్సి చదివినా ఇంటర్మీడియట్ చదివినా డిగ్రీ చదివినా ఐటీ సంబంధించినటువంటి ఏ ఫార్మసీ ఐటీ కోర్సులలో చదివినా కూడా వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు సపరేట్ సపరేట్గా రిజిస్ట్రేషన్ ద్వారా ఇవ్వబడుతుంది కాబట్టి మహబూబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని మండలాల నుంచి వెళ్ళి ఉద్యోగాల కోసం ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరూ యువత యువకులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ మెగా జాబ్ మేళాని సక్సెస్ చేయాలని చెప్పేసేసి జిల్లా ఎస్పీ అయినటువంటి శ్రీ సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈ మేళా నిర్వహించబడుతుంది కాబట్టి ఎవరికైతే ఉద్యోగార్థులు ఉన్నారో వాళ్ళందరూ ఈ మేళాని అటెండ్ అయ్యి ఉద్యోగాలు సంపాదించి మేము మీ జీవితాల్లో వెలుగు నింపుకోవాలని చెప్పేసేసి మేము కోరుతా ఉన్నాము ఇది చాలా మంచి అవకాశము పోయిన సంవత్సరం కూడా ఇటువంటి ఉద్యోగ మేళాలో చాలామంది ఉద్యోగాలు వచ్చి వాళ్ళంతా ఇప్పుడు జీవితాల్లో సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఈ వెనకపట్నం జిల్లాలో మనకు ఉద్యోగం తక్కువ కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా ఏ చదువు చదువుకున్నా కూడా ఎస్ఎస్సీ నుంచి వెళ్ళి పై చదువు ఏ చదువు చదువుకున్నా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీలో ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది అనుబాలాజీ ఫంక్షన్ హాల్ పోలీస్ ఆఫీస్కి ఎదురుగానే ఉంటుంది కాబట్టి మీకు మధ్యాహ్నం భోజనం భోజన సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి పొద్దునే వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఎలిజిబుల్ ఉన్నటువంటి ఉద్యోగాలలో మీరు ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మేము కోరుకుంటాము ఇట్లు ಜಿಲ್ಲಾ ಪೊಲೀಸ್ ಯಂತ್ರ ಮಾಯೋಬಾ ಜಿಲ್ಲಾ